మనతో పాటు కాంగ్రెస్ పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారిని మనం మాట్లాడదాం. ఏం చెప్పబోతున్నారు బడ్జెట్ గురించి? ఎలా ఉందండి ఈసారి మీ బడ్జెట్? మీ ఎమ్మెల్యేలకి ఏమనిపిస్తుంది బడ్జెట్ చూస్తే, ఓట్ ఆన్ అకౌంట్
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో తీసుకోవడానికి మా పార్టీ మేనిఫెస్టోలో అప్పుడు మల్లికార్జున్ ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు అందరూ కూడా కలిసి మహేశ్వరంలో మేము ఏదైతే సభ, పెద్ద సభ పెట్టి ఆ సభలో ప్రజలకు ఏదైతే వాగ్దానం చేసినామో ఆ వాగ్దానాలు పూర్తి చేయడానికి ఈరోజు బడ్జెట్, ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఈరోజు అనౌన్స్మెంట్ చేసినాం. దాంట్లో భాగంగా 2,75,891 కోట్ల రూపాయలు టోటల్ బడ్జెట్లో పొందుపరిచినాం. దీంట్లో పెద్దపీట 53,196 కోట్లకి మేము 6 పథకాలకే కేటాయించినాం. అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ
మీకు మీ బడ్జెట్లో బాగా నచ్చిన అంశాలు చెప్పండి. కేటాయింపులు
ముఖ్యంగా మేము ఈ 6 పథకాలను బేస్ చేసుకునే ఎలక్షన్లో మెయిన్గా మేము ప్రజల దగ్గరకు పోయినాం.
6 గ్యారంటీలు
దాంట్లో 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలో భాగంగా ఇందిరమ్మ ఇండ్లు అనుకోండి, పేదవాళ్ళకు ఇండ్లు లేవు, భూమి లేని వాళ్ళకు కూడా భూమి ఇస్తామని చెప్పినాం, ఇల్లు లేని వాళ్ళకు కూడా ఇల్లు కట్టిస్తాం, 5 లక్షల రూపాయలకు ఒక ఇల్లు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలు అయితే 1 లక్ష అదనంగా ఇస్తామని చెప్పినాం. సో ఈ పెద్ద ఎత్తున మేము హామీలు ఇచ్చినాం ప్రజలకు. మహాలక్ష్మి పథకం ఇచ్చినాం, గ్యాస్ 500 రూపాయలకు అని చెప్పినాం, మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అని చెప్పినాం. ఈ విధంగా మేము ఏదైతే రైతు బంధు బదులు రైతు భరోసా పథకాన్ని 10,000 బదులు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పినాం. ఇచ్చిన మాటలన్నీ కూడా నిలబెట్టుకోవడానికి ఈరోజు మేము బడ్జెట్లో అన్ని కూడా పొందుపరిచి పెద్ద ఎత్తున 53,196 కోట్ల రూపాయలు మేము కేటాయించినాం. కాబట్టి ప్రజల్లో కూడా ఒక విశ్వాసం ఈ ప్రభుత్వం మీద ఏర్పడింది బడ్జెట్ మూలంగా. అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ కూడా గ్రామాల అభివృద్ధి చేయాలంటే ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖకు మనము నిధులు కేటాయించాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అంటే ఇవి కేవలం కేటాయింపుల వరకైనా ఖర్చు పెట్టేది, అభివృద్ధి జరిగేది ఏమైనా కనిపిస్తుందా?
పంచాయతీరాజ్ శాఖకు 40,080 కోట్ల రూపాయలు కేటాయించినాం.
ఎస్, అవును.
ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, మన రాష్ట్రాన్ని తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. 16,000 కోట్ల రూపాయల సర్ప్లస్ నిధులతో తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తే 7 లక్షల కోట్ల రూపాయల అప్పులతో ఈరోజు మాకు గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మాకు అధికారాన్ని ఈరోజు మాకు హ్యాండ్ ఓవర్ చేసింది. అయినా సరే పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యి అనేటట్టుగా ఉంటే కూడా ఇవన్నీ కూడా ఇబ్బందులను కష్టాలను అన్నిటి కూడా పక్కకు మలుస్తూ ఏ విధంగా రెవెన్యూను పెంచుకోవాలి, ఏ విధంగా వీళ్ళు దుబారా చేసి ఖజానాకు నష్టం చేసిర్రో దాన్ని ఏ విధంగా మనం మళ్ళీ రికవరీ చేయాలన్న ఉద్దేశంతో అధికారుల పైన కూడా కేసులు పెట్టడానికి అధికారులను తొలగించడం, జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేస్తున్నాం. ఆల్రెడీ ఆ ప్రక్రియలో ఉన్నాం. కాబట్టి వేగవంతంగా ఈ యొక్క వైబ్రెంట్ తెలంగాణగా అభివృద్ధి చేయడానికి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకుంది.
రామ్మోహన్ రెడ్డి గారు, అదొక సూటి ప్రశ్న. గతంలో అవినీతి జరిగింది, దాని గురించి మాట్లాడుతున్నారు, అప్పులు మిగిల్చారని మీకు చెప్తున్నారు. ఒక పక్క అవినీతి, మరో పక్క అప్పులు, ఇవన్నీ పట్టించుకోము, మీరు ఏవైతే హామీలు ఇచ్చారో అమలు చేయడానికి అంటున్నారు. నిధులు లేకుండా ఎలా సాధ్యం అవుతుంది? ఏ విధంగా అమలు చేయబోతున్నారు సార్?
ఇప్పుడు గతం లోపల మనకు జిఎస్టీ కింద ట్యాక్సెస్ కింద 43,000 కోట్ల రూపాయలు వచ్చేది. వాళ్ళు టార్గెట్ తక్కువ పెట్టుకొని 100% కలెక్షన్ అని చూపించేవాళ్ళు. మేము చూడండి, మేము వచ్చిన కొన్నేళ్లలోనే ఎవరైతే ఎగవేత వారు ఉన్నారో ట్యాక్సీలు కట్టకుండా వాళ్ళు పబ్బం కట్టుకున్నారు, జైళ్ళలో పెట్టాం, ఆల్రెడీ జైళ్ళలో ఉన్నారు. సో ట్యాక్స్ రెవెన్యూ అనేది పెరిగింది. మేము రెవెన్యూ కలెక్షన్స్ పైన చాలా సీరియస్గా ఉన్నాం. అవినీతిని అరకట్టడంలో కూడా తిమింగలాలను సైతం జైళ్ళకు పంపించినాం. కాబట్టి క్లారిటీగా మా ముఖ్యమంత్రి గారు మెసేజ్ ఇస్తున్నారు, మేము ఎక్కడైతే దుబారా జరిగిందో దాన్ని అరికడుతున్నాం. ఎక్కడైతే మనకు రెవెన్యూ రావాల్సిన ట్యాక్సెస్ ఉన్నాయో రాబట్టడానికి ఎవరైతే ట్యాక్స్ కట్టకుండా ఉన్నారో వాళ్ళను జైళ్లకు సైతం పంపించడం అన్న విషయాన్ని కూడా మీ దృష్టికి తెలియజేస్తాం.
Thank you so much అండి రామ్మోహన్.
సార్ సార్ ఒక నిమిషం సార్, ఒకటే నిమిషం క్లోజ్ చేస్తాను.
మొత్తానికైతే ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో అలాంటి తిమింగళాలను బయట పెడతాం, వాళ్ళ దగ్గర ఉన్న కోట్ల రూపాయలు బయటకు తీస్తాం. దాంతోపాటు ఖచ్చితంగా ఆర్థికంగా రాష్ట్రం బలోపేతం అయ్యేలాగా ఏవైతే పథకాలు అమలు చేయాలనుకున్నామో పూర్తి స్థాయిలో అమలు చేసి తీరుతాం.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మొట్టమొదటిసారి బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈసారి ఎన్నికలు అంటే కేంద్రంలో ఎన్నికలు ఉండడంతో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది.
ఎలాంటి ఇబ్బందులున్నా అప్పులున్నా అని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అంటున్నారు.
సో మనతో పాటు కాంగ్రెస్ పరిగి MLA Rammohan Reddy గారు ఉన్నారు.
శేష, ABP Desam, assembly, హైదరాబాద్.
ఆయన అడిగి మరి.